ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో వివిధ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ బాలాజీ ఆధ్వర్యంలో క్షయవ్యాధిపై అవగాహన మరియు నివారణ చర్యలకు సూచనలు కార్యక్రమం నిర్వహించారు. మొదట ఆత్మకూరు పట్టణంలో ప్రాథమిక వైద్యశాల ఆధ్వర్యంలో బస్టాండ్ నుండి జిల్లా వైద్యశాల వరకు ర్యాలీ నిర్వహించారు. సోమశిల రోడ్ సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి క్షయవ్యాధి నివారణకు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నినాదాలు చేశారు. అనంతరం ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో క్షయవ్యాధిపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బాలాజీ అధ్యక్షత వహిస్తూ వైద్యశాలలోని వైద్యులు మరియు వైద్య సిబ్బందితో పలు సూచనలు చేశారు.
అందరి పంతం పోతుంది.
అలాగే ఎంటీ స్టమక్లో వేసుకోమని చెప్తాం, కానీ వేసుకుంటే
ఒకటొకటిగా.
మనకు ఉన్నారు డాక్టర్ దత్తప్రసాద్ గారు, దాని ట్రీట్మెంట్ గురించి కొంచెం వివరిస్తారు. 2 months కొంచెం బ్యాక్టీరియా గురించి వివరిస్తారు.
చేసుకోలేదు. ఆమెకి మీరు టీబీ అని డయాగ్నోస్ చేశారు, టీబీ డ్రగ్స్ ఇస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి రొటీన్గా డ్రగ్స్ అయితే ఇవ్వకూడదు.
లేదంటే టీబీ బారి పడిన వాళ్ళు కూడా డైలీ పర్ డే మనము వ్యాధి బారిన పడకుండా
తొలగిస్తానని, నేను అప్రమత్తంగా ఉంటానని, టీబీకి కళంకాన్ని, టీబీ రహిత భారత్ కోసము చేస్తున్నాను.
టీబీ వచ్చిన ప్రతి వ్యక్తి ఈ యాంటీ ట్యూబర్క్యులర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. దీంట్లో 2 ఫేజెస్ ఉంటాయి, initial phase, continuation phase. Initiation ఫేజ్లో 2 నెలలు ఈ మందులు వాడాలి. పేషెంట్ వెయిట్ బట్టి వాళ్ళకి స్టిప్యులేటెడ్ డోస్ చెప్తారు, 2 పిల్సా, 3 పిల్సా, 4 పిల్సా, 5 పిల్సా అని. దాన్ని బట్టి పేషెంట్ తీసుకోవాలి. ఈ మాత్రలు తినక ముందు తీసుకుంటే మంచిది. ఒకవేళ పేషెంట్కి ఏమైనా గ్యాస్ట్రైటిస్ కానీ అలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు తిన్న తర్వాత అయినా తీసుకోవచ్చు. ప్రతి 5 నిమిషాలకి ఒక మాత్ర చొప్పున వేసుకోవాలి. ఇది 2 నెలల తర్వాత కంటిన్యూయేషన్ ఫేజ్లో వాడే మందులు. ఇది 4 నెలలు వాడాలి. క్రమం తప్పకుండా ఈ మందులు వాడాలి. ఒకవేళ ఈ మందులు సరిగా వాడకపోతే డ్రగ్ రెసిస్టెన్స్ అనేది వస్తుందన్నమాట. అంటే ఆ క్రిమి ఈ మందులు వాడినా కూడా అదేం చేయలేకపోతుంది అనమాట. దాన్ని డ్రగ్ రెసిస్టెన్స్ అంటారు. అప్పుడు మనం సెకండ్ లైన్ డ్రగ్స్ అని రెండో వరుస మందులని వాడాల్సి వస్తుంది. ఒకవేళ అవి కూడా సరిగా వాడలేదంటే ఎక్స్టెన్సివ్ డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అనేది వస్తుంది అన్నమాట. సో మందులు వాడకపోవడం వల్ల ఈ తర్వాత ఈ మందులు వాడినా కూడా పని చేయవు అన్నమాట. సో ఒకవేళ సెకండ్ లైన్ డ్రగ్స్ కూడా మీరు సరిగ్గా వాడలేదంటే టోటల్ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అవుతుంది. వాటికి ఏ మందులు లేవు, ఇంకా వాటి గురించి మందులు వెతుకుతున్నారు. సో మీరు ఫస్ట్ టైం టీబీ వచ్చినప్పుడే ప్రాపర్గా మందులు వాడితే అది డ్రగ్ రెసిస్టెన్స్ డెవలప్ అవ్వకుండా ఉంటుంది.
టీబీ ఓన్లీ ఊపిరితిత్తులకే కాదు, బాడీలో ఏ పార్ట్నైనా ఎఫెక్ట్ చేయొచ్చు, ఎక్సెప్ట్ హెయిర్ అండ్ నెయిల్స్. దాన్ని ఎక్స్ట్రా పల్మనరీ టీబీ అంటారు. పల్మనరీ టీబీ అంటే ఓన్లీ ఊపిరితిత్తుల వరకే. మనం టీబీని డయాగ్నోస్ చేయడానికి 4 టైప్స్ ఉంది. ఏమంటే క్లినికలీ అంటే పేషెంట్ చెప్పే కంప్లైంట్స్ని బట్టి, ఇంకోటి రేడియోలాజికల్ ఎక్స్రేస్ తీసి, ఇంకోటి ల్యాబ్ టెస్టులు చేసి, అంటే గల్ల పరీక్షలు చేస్తాం కదా వాటిని బట్టి. ఇప్పుడు టీబీ ఊపిరితిత్తులు కాకుండా ఇప్పుడు బ్రెయిన్కో లేకపోతే పొట్ట పేగులు ఇంటెస్టైనల్ టీబీ అంటాం, బోన్ టీబీ అంటాం, వాటికి బయాప్సీస్ తీస్తాము. వాటన్నిటి కూడా ల్యాబ్ టెస్ట్లు అవసరం. మనం జనరల్గా ఒక టీబీ పేషెంట్ని తీసుకుంటే దాన్ని ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే మనకు వచ్చే లాభం ఏంటంటే, ఒకటి ఆ పేషెంట్ లైఫ్ కాపాడడం, ఇంకోటి ఆ పేషెంట్ ఇయర్కి వచ్చి 12 అదర్ పీపుల్కి టీబీ స్ప్రెడ్ చేస్తాడనమాట పర్ ఇయర్. సో అది ప్రివెంట్ చేయొచ్చు. సో ఎర్లీ డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. క్లినికల్గా అతని మెయిన్ 4 కంప్లైంట్స్ ఏమంటే మనం చూడాల్సింది night sweats or night fevers. Night time కొంచెం ఒళ్ళు వేడిగా ఉంది, చెమటలు ఎక్కువ వస్తున్నాయని చెప్పినా, లేకపోతే దగ్గు గల్లతో రావచ్చు, పొడి దగ్గు అయి ఉండొచ్చు, లేదా దగ్గుతో పాటు రక్తం పడవచ్చు. ఇంకోటి వెయిట్ లాస్. ఒక నెలలో పేషెంట్ 10% వెయిట్ కంటే ఎక్కువ పోతు అంటే వెయిట్ లాస్ అయ్యాడు అంటే, ఇందాక సార్ చెప్పినప్పుడు టీబీ కన్జ్యూమ్ చేస్తుంది, అంటే మజిల్ అంతా పోతుంది అనమాట. అలా వెయిట్ లాస్ పోయినా అవి మెయిన్ 4 స్క్రీనింగ్ సిమ్టమ్స్ అనమాట. వాటితో పాటు లాస్ ఆఫ్ ఎపటైట్, ఆకలి లేకపోవడం, ఆయాసం, చెస్ట్ పెయిన్. ఒకవేళ పేషెంట్కి టీబీ బ్రెయిన్కో లేకపోతే మెనింజైటిస్ అంటారు, బ్రెయిన్కున్న పొరలకో వస్తే పేషెంట్ సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం, లేకపోతే ఫిట్స్ రావడం, లేదా బాడీలో ఏదో ఒక అవయవం వీక్నెస్ రావడం, తలనొప్పి ఉండడం అలా ఉండొచ్చు. లేదా ఇంటెస్టైనల్ టీబీ అంటే పొట్ట నొప్పి, పొట్ట ఉబ్బరం, అస్సలు తినలేకపోవడం, ఇవి అయినా ఉండొచ్చు. సో కంప్లైంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇంకోటి 1 లక్ష మందిలో 165 మెంబర్స్కి టీబీ ఉంటుంది అనమాట. అందరిలోనూ టీబీ ఉండొచ్చు, అంటే టీబీ బ్యాక్టీరియా, కానీ అది వాళ్ళలో ఇన్ఫెక్షన్ ఉంది అంటే వాళ్ళు అంటే కంప్లైంట్స్ ఉన్నాయని కాదు, వాళ్ళ ఇమ్యూనిటీని బట్టి కూడా కంప్లైంట్స్ రావచ్చు. వాళ్ళ ఇమ్యూనిటీ మంచిగా తిని, ఇందాక సిస్టర్ గారు చెప్పారు కదా పేదవాళ్ళకి వస్తుంది అని చెప్పేసి. సో మంచిగా ఫుడ్ తినే వాళ్ళకి ఆ బ్యాక్టీరియా ఉన్నా కానీ మనలో చూపించదు. సో మంచిగా తినడం ఇంపార్టెంట్. మనకి ఏం కంప్లైంట్స్ వస్తున్నాయి అవన్నీ మనం మెయిన్గా స్క్రీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎక్స్రేస్. ఎక్స్రేస్ తీస్తే ఓన్లీ 40% ఆఫ్ the TB పేషెంట్సే మనం డయాగ్నోస్ చేస్తాం.
నెక్స్ట్ టెస్ట్, గల్ల పరీక్ష. గల్ల పరీక్ష ఏఎఫ్బి స్మియర్ మనం జనరల్గా వాడేది సీబీనాట్ వాడతాము. వాటితో పాటు ముఖ పరీక్ష, డిఎన్ఏ జీనోమ్ సీక్వెన్సింగ్ చేస్తాము. వాటి ద్వారా డయాగ్నోస్ చేసి టీబీ మందులు మొదలు పెడతాం అన్నమాట. సో ఈ విధంగా మీరు రూల్ అవుట్ చేసుకొని పేషెంట్ని తీసుకొస్తే, ఎర్లీ డయాగ్నోస్ చేస్తే దాని స్ప్రెడ్ని, పేషెంట్ లైఫ్ని మనం కాపాడగలుగుతాం.
ఇది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఆ బ్యాక్టీరియా 2 టైప్స్గా ఉంటుంది. మనిషి నుంచి వస్తుంది లేదా యానిమల్స్ నుంచి కూడా వస్తుంది. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనేది మనిషి నుంచి వచ్చే బ్యాక్టీరియా, మైకోబ్యాక్టీరియం బోవిస్ అనేది యానిమల్స్ నుంచి, వాటికి ఉన్నా కూడా మనకు స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అది కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అనేది చెప్తాను నేను. ఆ రెండు రకాల బ్యాక్టీరియా వల్ల మనకు డిసీజ్ అనేది స్ప్రెడ్ అవుతుంది. దాని తర్వాత మనం ఫస్ట్ సోర్స్ ఏంటి, ఇవి రెండు సోర్సులు మనకు ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఇవి రెండు మనము ఐడెంటిఫై చేయాలి. ఎలా వస్తుంది, ఏ ఏ మోడ్స్ వల్ల వస్తుంది మనకు, ఎలా స్ప్రెడ్ అవుతుంది అనేది ఫస్ట్ ఇన్హలేషనల్ మోడ్ అంటారంటే దగ్గినా కానీ తుమ్మినా కానీ ఆల్మోస్ట్ ఒక్కసారి దగ్గినప్పుడు కొన్ని గంటల వరకు వాతావరణంలో అలాగే ఉండిపోతుంది. ఆ మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోయినా కూడా ఆ బ్యాక్టీరియా అనేది పోదు, గాలిలోనే ఉంటుంది. సో వేరే మనిషి వచ్చి ఆల్రెడీ ఆ మనిషి అక్కడ దగ్గాడు, వెళ్ళిపోయాడు, వేరే మనిషి వచ్చాడు, అక్కడ కొద్దిసేపు స్పెండ్ చేశాడు అనుకోండి, అక్కడ మళ్ళీ ఆ గాలిలో ఉండే డ్రాప్లెట్స్ లో ఉన్న బ్యాక్టీరియా వల్ల ఆ మనిషి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ డిసీజ్ ని కాజ్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మెయిన్ మోడ్ వచ్చి ఇదే మనకు మెయిన్ ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అనేది, ఓకేనా. ఫస్ట్ దాని తర్వాత ఏంటి, ఇన్హలేషన్ అంటే మనం అదే ఊపిరితిత్తుల్లోకి తీసుకోవడమే. నెక్స్ట్ వచ్చి ఇంజెషన్ అంటే మనకు ఆహారం ద్వారా మెయిన్గా ఈ యానిమల్స్ నుంచి వచ్చేటువంటి టీబీ అనేది అలా వస్తుంది. ఎందుకంటే పాలు అలాంటివి తీసుకుంటాం కదా, అన్పాశ్చరైజ్డ్ అంటే మనం ఎక్కువగా కాయకుండా దాన్ని క్లీన్ చేయకోకుండా తీసుకోవడం వల్ల అట్లా యానిమల్స్ ఉండే టీబీ కూడా మనుషులకు వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా.
మంచి పని. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్లో కానీ మనం ఈ టీబీ డ్రగ్స్ ఇస్తే కొన్ని స్ట్రెప్టోమైసిన్ అట్లాంటివి కొన్ని ఉన్నాయి. అట్లాంటి వాటి వల్ల న్యూరల్ ట్యూబ్ అంటే నర్వ్ డెఫ్నెస్ వస్తుంది, బేబీస్కి చెవుడు రావడం అట్లాంటివి వస్తాయి. ఇంకా కొన్ని డ్రగ్స్ కూడా కొన్ని క్వినలిన్స్ అట్లాంటివి కూడా కొన్ని కాంట్రా ఇండికేటెడ్ ఉన్నాయి. అందుకని అన్ని డ్రగ్స్ ఇవ్వకూడదు, వాటికి ఏమన్నా సెపరేట్ రెజిమన్ ఏమన్నా ఉందేమో సార్ వాళ్ళు చెప్తారు. అందుకని ఒకసారి మీరు not tuberculosed patients TB అని డయాగ్నోస్ అయిన తర్వాత మీరు ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత మీరు డ్రగ్స్ ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా గల్ల పరీక్ష చేయించుకోవడం చేసుకోవాలి. మనము ఏది టీబీ అంటే ముసలోళ్ళలోనే వస్తుంది, లేదా టీబీ మన డయాబెటీస్ షుగర్ ఉండే వాళ్ళలో వస్తుంది, లేదా క్యాన్సర్ ఉండే వాళ్ళలో, ఇట్లాంటి వాళ్ళలో అంటే ఇమ్యూనో కాంప్రమైజ్.
పీపుల్ ఎక్కువగా వస్తుందని మనకు తెలుసు. అట్లాంటి వాళ్ళనే కాదు, ప్రెగ్నెన్సీ కూడా ఒక ఇమ్యూనో కాంప్రమైజ్డ్ కండిషనే. అంటే ఏ ఇన్ఫెక్షన్ అయినా వాళ్ళకి తొందరగా అంటుకుంటుంది అనమాట. అందుకని ఆ ఇంట్లో కానీ ఎవరికైనా కానీ టీబీ ఉందనుకోండి, ఒక ముసలామె కానీ ముసలాయన కానీ, ఆ ఇంట్లో ఒక గర్భిణీ స్త్రీ వాళ్ళ కోడలు లేకపోతే కూతురు ఆ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ వాడేటువంటిది కూడా మీరే వాళ్ళకి చెప్పాలి. మీరు మీకు వచ్చే అవకాశం ఉందమ్మా, ఆయన మందులు వాడుతున్నారు.
వేసుకోవాలి. అది కూడా ఒకవేళ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే కొంచెం గ్యాప్, ఒక 5 నిమిషాల గ్యాప్, ఒక 10 నిమిషాల గ్యాప్తో మొత్తం 4 వేసుకోవాలి తప్ప పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఇలా రకరకాలుగా వేసుకుంటే కుదరదు. అది చాలా డేంజరస్. ఒకటి, ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కొంతమందికి కొన్ని కొన్ని రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అవి ఏంటంటే గ్యాస్ట్రైటిస్ అంటాం. ఆ ట్యాబ్లెట్స్ వల్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఇరిటేషన్ ఇట్లాంటివి ఏమైనా రావచ్చు. సెకండ్, స్కిన్ అంతా బ్లాక్ అయిపోతుంది కొంతమందికి, చాలా డేంజర్ అవుతుంది. స్కిన్ బ్లాక్ రియాక్షన్ రావచ్చు. సెకండ్, వీటికి కొంచెం రియాక్షన్ వచ్చి జీర్ణ అంటాం కదా, దురద ఇట్లాంటివి రావచ్చు. సో ఇట్లాంటి కొన్ని కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. చాలా మంది పేషెంట్లు అంటే ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మాకు రియాక్షన్స్ వస్తున్నాయండి, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మాకు వద్దని వదిలేస్తారు. సో అలా కాదు, అలా వచ్చిన వాళ్ళకి మన హాస్పిటల్ తీసుకొచ్చినా లేకపోతే నెల్లూరు పెద్ద హాస్పిటల్ పంపించినా వాళ్ళు అక్కడ అడ్మిట్ చేసుకొని ట్రై చేస్తారు. ఏ ట్యాబ్లెట్ వల్ల వీడికి ప్రాబ్లం వస్తుంది, ఏ ట్యాబ్లెట్ వేస్తే వీడికి ఇబ్బంది అవుతుంది అని ట్రయింగ్ రన్ అంటారు. సో ఒక్కొక్క ట్యాబ్లెట్ వేసి చూస్తారు, ఈ ట్యాబ్లెట్ ఇవాళ వేస్తాం, ఓ దీనికి ఏ ప్రాబ్లం లేదు, నెక్స్ట్ ఇంకొకటి, అలా వేసి చూసి అతనికి ఏమైనా రియాక్షన్స్లో ప్రాబ్లమ్స్ వస్తే ఏ ప్రాబ్లం వల్ల ఏ ట్యాబ్లెట్ వల్ల ప్రాబ్లం వస్తుందని ఆపుతారు. అంతే తప్ప ట్రీట్మెంట్ మాత్రం ఆపడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, తనకి ఏ ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం వస్తే మా దగ్గర తీసుకురండి, ఎక్కడ పంపిస్తామో దాన్ని ట్రీట్మెంట్ ఇస్తాం. కానీ ఆ ప్రాబ్లం వచ్చిందని చెప్పి మాత్రం ట్రీట్మెంట్ ఆపేస్తే అది హైలీ డేంజరస్. అది వాళ్ళకే కాదు మీకు కూడా డేంజరస్, ఎందుకంటే అది మీకు కూడా అంటుకుంటుంది కాబట్టి మీరు కూడా డేంజర్ జోన్లోనే ఉంటారు. సో మీ బాధ్యత.